ఈ రోజుల్లో అయితే యువత బిజినెస్ చేయాలనే సంకల్పం ఉంది, కానీ ఎలాంటి బిజినెస్ చేయాలనేది తెలియడం లేదు. మీకోసం అయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చే బిజినెస్ ప్లాన్ అయితే చెప్తా వినండి. fishmarket business ఇది చాలా డిమాండ్ ఉన్నటువంటి బిజినెస్ అని చెప్పుకోవచ్చు. ఇది three sixty five days full demand. ఈ బిజినెస్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి అంటే రైతు దగ్గర నుండి కనీసం ఇరవై కేజీల కొరమీన్ను మూడు వందల రూపాయలు పెట్టి కొనుగోలు చేసుకోవాలి. రిటైల్ గా మనము పర్ కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై నుండి ఐదు వందల రూపాయల వరకు అమ్ముకోవచ్చు. అంటే పర్ కేజీ మీద హండ్రెడ్ రూపీస్ మార్జిన్ అనేది సింపుల్ గా మిగులుతుంది. ఒక రోజుకు ఇరవై కిలోలు అమ్మినా గానీ ఒక రెండు వేల రూపాయలు అయితే మిగులుబాటు అవుతుంది. దీంట్లో ఖర్చులు ఏమైనా ఉంటుంది అంటే ఏమీ ఉండదు. ఇలా ప్రతిరోజు వస్తారు కల్లా రెండు వేల రూపాయలు, ప్రతి నెల వస్తారు కల్లా అరవై వేల రూపాయలు, ప్రతి సంవత్సరం వస్తారు కల్లా ఏడు లక్షల ఇరవై వేల రూపాయల వరకు అయితే సంపాదించుకోవచ్చు. ఈ బిజినెస్ అనేది ఊర్లలో అయితే పనిచేయదండి. ఎక్కడైనా హైవేకు మంచి స్పాట్ చూసుకొని స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇద్దరు బ్రదర్స్ అయితే విఎన్ fishmart అని fishmarket యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇది ఆ కాలకల్ ఏరియాలో అయితే హైవేకి అయితే కనిపిస్తా ఉంటది.